హిందూ బంధువులు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. ఈరోజు భారతదేశంలో ఉన్న మూడు పొలిటికల్ పార్టీ గురించి మాట్లాడుకుందాం. అవన్నీ కూడా నేషనల్ పార్టీసే అన్నమాట. మరి రాబోయే ఎలక్షన్స్లో వాటికి మద్దతు తెలుపొచ్చా తెల్ తెలుప తెలుపొచ్చా తెలుపొద్దా అని మీ వదిలిపెడుతున్నాను అనమాట. మనం నార్మల్గా ఏదైనా చిన్న వస్తువు కొంటేనే, అంటే నార్మల్గా మనం ఫుడ్ ప్రొడక్ట్స్ కొన్నా కానీ ఆ ఫుడ్ ప్రొడక్ట్స్కి సంబంధించిన ఏ వస్తువులైనా కానీ మనం చూస్తాం అనమాట. ఇది ఎవరు ఎస్టాబ్లిష్ చేసారు, దీన్ని ఎవరు తయారు చేసారు అన్నీ చూసుకొని మనం అది కొంటాం అనమాట. అది ఏవైనా కానీ, బట్టలైనా కానీ ఏవైనా కానీ. అలాగే మనము ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు మరి ఈ పొలిటికల్ పార్టీ ఎవరిది, ఎవరు స్థాపించారు, దీని ఆంతర్యం ఏంది అని కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంటుంది అనమాట. సో నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు బీజేపీ పార్టీ అయితే మన భారతీయులు స్థాపించింది. దానికి ఫౌండర్ అటల్ బిహారీ వాజ్పేయి గారు, ఎల్కే అద్వానీ గారు, మురళీ మనోహర్ జోషి గారు, ఇంకా చాలామంది ఉన్నారన్నమాట. అందరు కలిసి ఈ బీజేపీ పార్టీని పురుడు పోసారనమాట. అలా ఒకటైతే, ఇప్పుడు నార్మల్గా ఎంఐఎం పార్టీకి వచ్చామనుకో, అది ఒక రజాకార్ స్థాపించిన పార్టీ అనమాట. అంటే ఎవడైతే మన హైదరాబాద్ స్టేట్లో ఆ ఆ టైంలో హైదరాబాద్లో హిందువులను ఊచకోత కోసిండు కసీం రజ్వీ అనేవాడు ఉన్నాడు కదా, రజాకర్, వాడు స్థాపించిన పార్టీ. వాడు పోతూ పోతూ పాకిస్తాన్కి వెళ్ళే వెళ్ళే ముందు మన ఈ భారత్ మన హైదరాబాద్లో ఉన్న అక్బరుద్దీన్ అక్బరుద్దీన్ అండ్ అసదుద్దీన్ అసదుద్దీన్ ఓవైసీ వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళ తండ్రి గారికి అప్పచెప్పి వెళ్ళాడు అనమాట పార్టీ. అంటే ఇది ఒక మతత్వ మతతత్వ పార్టీ అనమాట. ఇది ఈ పార్టీ కూడా వ్యతిరేకమే, ఎవరికి? హిందువుల వ్యతిరేకం పార్టీ. ఈ పార్టీ అంటే అంటే ఇప్పుడు నెక్స్ట్ పార్టీ గురించి చెప్పబోతున్నాను అనమాట. ఇంకోటి ఏంటంటే మనం ఇప్పటికీ మనుగడలో ఉన్న పార్టీ ఒకటి ఉన్నది, అది కాంగ్రెస్ పార్టీ అనమాట. ఈ కాంగ్రెస్ పార్టీని పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఆలన్ ఆక్టేవియన్ హ్యూమ్ అని చెప్పేసి బ్రిటిషర్ స్థాపించిండు అనమాట. ఇది నేను అర్థం చేసుకోవచ్చు, బ్రిటిషరే స్థాపించిండంటే భారతదేశాన్ని ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఎలా పెడతాడు పార్టీ? భారతదేశాన్ని నిర్వీర్యం చేయడానికే వాడు పార్టీ పెట్టుంటాడు కదా, భారతదేశాన్ని బాగు చేయడానికి కాదు కదా బ్రిటిషర్ స్థాపించిండంటే. అయినా కానీ మన హిందువులు ఇప్పటికీ గొర్రెల లెక్క పార్టీకి ఓటేస్తూనే ఉంటారు అనమాట. ఇది ఒకటైతే, యాక్చువల్లీ అసలు ఈ కాంగ్రెస్ పార్టీని ఎందుకు పెట్టారు, ఎందుకు స్థాపించారో కూడా నేను చెప్తాను నేను. అది యాక్చువల్లీ పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో సురేంద్రనాథ్ బెనర్జీ అని చెప్పేసి ఒక వ్యక్తి ఇండియన్ అసోసియేషన్ అని చెప్పేసి పార్టీని పెట్టి, అదే భారతదేశంలో ఫస్ట్ పొలిటికల్ పార్టీ అనమాట. స్థాపించిన తర్వాత బాగా అంటే బ్రిటిషర్స్కి ఉచ్చ ఓపిస్తున్నారు అనమాట. ఉచ్చ ఓపించడం ఎట్లా అంటే లిటరలీగా బ్రిటిషర్స్ భయపడ్డారు అనమాట. ఈ Surendranath Banerjee Indian association association పార్టీని నిర్వీర్యం చేయడానికే పద్దెనిమిది వందల ఎనభై ఐదులో అలన్ ఆక్టేవియన్ హ్యూమ్ అని చెప్పేసి వీడితోటి ఇండియన్ కాంగ్రెస్ పార్టీని స్థాపించేటట్టు చేయించారు అనమాట. వీడేం చేశాడు, అలన్ ఆక్టేవియన్ హ్యూమ్ అనేవాడు, వీడు అప్పటికి పద్దెనిమిది వందల యాభై ఏడులో హిందువులు ముస్లింలు ఇద్దరు కలిసి భారతదేశం స్వాతంత్రం కోసం పోరాడుతున్న సమయంలో ఈ ఇంకా ఇంకా ఈ హిందువులు ముస్లిమ్స్ ఇంకా యునైటెడ్ యునైటెడ్ యూనిటీగా ఉంటే కనుక ఈ బ్రిటిషర్స్కి ప్రమాదం అని చెప్పేసి ఈ ఆలన్ ఆక్టేవియన్ హ్యూమ్ అనేవాడు ఏం చేశాడంటే ఇండియన్ కాంగ్రెస్ అని చెప్పి స్థాపించి హిందువులలో ముస్లింలలో చీలికలు తెప్పించాడు అనమాట. తద్వారా వాళ్ళు ఏదైతే లక్ష్యాన్ని కోరుకున్నారో భారతదేశాన్ని ఎక్కువ సంవత్సరాలు పాలించడానికి అని చెప్పేసి అది సాధ్యమైందనమాట. జై శ్రీరామ్.